లక్ష్మి వృక్షానిరా నేను వృక్షానిరా మానవారికి ప్రాణ వృక్షాన్నిర పొలమును దున్నే నాగలని పొలము మధ్యన మంచెను పంట చేనుకు కంచెను పంటను ఇంటికి చేర్చే బండిని ధాన్య రాసుల పంటను కూడు గూడు నీలనిచ్చే చెట్టును చెడుగాలుల్ని చీకట్లో కలిపి ప్రాణవాయువుని అందిస్తాను పొద్దున్నే పళ్ళుతోమె పుల్లను పొయ్యిలో వంట చెరుకును అమ్మ పాటకు ఊగేది ఉయ్యాలను పాడేది పాటలకు పిల్లన గ్రోవిని కనువిందు చేసే పువ్వులము మీ నింపే ఫలాలము మబ్బుల్ని వానగా మలిచి వర్షం తెచ్చి నేలను పచ్చగా చేసే వారదులం బరువును మోసే కావడిని మీ ఇంటిని కంటికి రెప్పలా కాచే తలుపులము అమ్మమ్మ చేతికి కవ్వాన్ని తాతయ్య చేతుకు కర్రను ప్రకృతి సౌందర్యాన్ని కాపాడేది మేమే దంచేందుకు రోకలిని చెరిగేందుకు చాట జల్లెడును రాసేందుకు తెల్లని కాగితాన్ని చదివేందుకు చక్కటి పుస్తకాన్ని తినేందుకు విస్తరాకును తిన్నాక తమలపాకును సౌందర్యానికి సాధనను వివిధ రోగాలకు మందును వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా చివరి పైనానికి పాడెను కడసారి కాల్చే కట్టెలము ప్రచని చెట్టును నేను మొక్కను చెట్టును తరువును తోడును నీ నీడను అయితే అయితే ఎందుకు నన్ను నాశనం చేసేస్తున్నారు ఎందుకు నా జీవన స్థితిగతుల్ని లేకుండా చేసేస్తున్నారు నేను ఏ అన్యాయం చేశాను ఏ పాపం చేశాను మీరు జీవించడానికి నివాసం పీల్చడానికి స్వచ్ఛమైన గాలి తినడానికి ఫలాలను మీకు ఇప్పటికైనా వినండి నా గోడును చేయకండి నా మోడును చేయ తండ్రి